ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షులు ఏఆర్ రెడ్డి హెచ్ఎంపివి తిరుపతిలోని శ్వేత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ ఏఆర్ రెడ్డి దేశంలో హెచ్ఎంపివి కేసులు వెలుగు చూడటంతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ పూర్తి అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, రాష్ట్రంలో హెచ్ఎంపివి కేసులు ఇప్పటి వరకు ఒకటి కూడా నమోదు కాలేదని డాక్టర్ ఏఆర్ రెడ్డి తెలియజేశారు. రాష్ట్రంలోకి కొత్తగా వచ్చి వెళ్లే వాళ్లపై దృష్టి పెట్టాలని, ఎక్కడ అనుమానం ఉన్నా పూర్తి స్థాయి పరీక్షలు చేయించుకోవాలి అని ఒక ప్రకటనలో తెలిపారు. నమస్తే, welcome to T V seven news. Kurnool జిల్లా ఆదోని మండలం ఆదోని పట్టణ ప్రాంతం మండగిరి గ్రామ పంచాయతీలో శిల్పా ఎస్టేట్ బైపాస్ రోడ్డు పక్కన మూడు వందల యాభై ఒకటి బై ఏ ఆరు పాయింట్ యాభై సెంట్లు సాగు భూమి కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నకిలీ పత్రాలు సృష్టించి అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, కఠినంగా శిక్షించాలని, అవసరమైతే సబ్ రిజిస్టర్ కార్యాలయ ధర్నా చేస్తామని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి హెచ్చరించారు.
వేసుకున్నాం సార్ మార్నింగ్.
పొద్దున వేయించలే?
ఇప్పుడు వేసుకున్నాము.
పొద్దున్న
అటైతే రేపు మార్నింగ్ ఒకసారి రండి. తీసేయమంటారా ఈరోజు?
మీరు టూ డేసే వేసుకోమన్నారు.
టూ డేస్లో మీరు యాడ్ వేసుకున్నారు, పొద్దున కూడా.
టూ డేస్ కంటిన్యూ చేయించుకున్నాం సార్.
వేసుకు వేసుకున్నాం సార్. మొన్న వేసుకున్నాము, మొన్న పొద్దున్నే సాయంత్రం, నిన్న పొద్దున్నే సాయంత్రం వేసుకున్నాము. ఇప్పుడు ఒక పూట వేసుకున్నాము.
సరే అయితే మెడిసిన్ మార్చిస్తాను, అయితే తీసేస్తాను.
అది మళ్ళీ యూరిన్ టెస్ట్ ఎప్పుడు చేయించుకోమంటారు
ఫోర్ ఫైవ్ డేస్ అన్న వాడితే తర్వాత మళ్ళీ కావాలంటే మనం చేయించుకుందాం.
సార్? సరే
ఈ రెండు బాటిల్ కంటిన్యూ చేయండి.
ఓకే
స్కానింగ్ తీసారు కదా సార్, ఏం లేదు కదా సార్?
అదే ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉందని వచ్చింది,
సార్.
అంటే మీరు కిడ్నీలు కాడికి కడుపు కాడికి వెళ్ళిందని అడిగారు కదా, అదే ప్రాబ్లం ఏం లేదు.
ఏదో ఇన్ఫెక్షన్ ఉందని వచ్చింది, ఇంక వేరే ఏం ప్రాబ్లం లేదు.
అది కిడ్నీలు కానీ అదంతా
అన్నీ బాగున్నాయి.
బ్లడ్ ఎందుకు వచ్చింది సార్ బాగా?
వేడి వల్ల వస్తుంది, ఎవరికైనా పిల్లలు మనకైనా వస్తుంది.
ఇవి రెండు వాటర్ వాడమంటారు సార్ మళ్ళీ.
దగ్గు గల్లు అనేది
తగ్గి మళ్ళీ ఇప్పుడు జ్వరం లాగా మొదలైంది.
తగ్గి తగ్గి ఎక్కువ అవుతుంది.
వన్ డే వరకు ఫ్రీగా ఉంది, మళ్ళీ ఆటోమేటిక్గా స్లోగా పికప్ అయిపోయింది.
ఓకే,
ఈ టూ డేస్గా పాప ఎక్కువ నిద్రపోతానే ఉంది, టయర్డ్గానే ఉంది, ఏది తినేది కూడా లేదు.
లేదు, ఆ మందులు పోసేదని భయపడిపోతారు, ఫుడ్ కూడా తీసుకుంటారు, నీళ్ళు తాగట్లేదు.
హాయ్.
లేదు లేదు లేదు,
ఫుడ్ కూడా తీసుకునేది లేదు.
ఓకే, రాయిస్తాను.
ఏమన్నా
ఏం ప్రాబ్లం, లైట్గా లంగ్లో ఇన్ఫెక్షన్ ఉంది.
ఓకే.
ఫీవర్ ఏమంత ఇది
అదే నిమోనియా టైప్ అంటారు.
నిమ్మ అంటారు అదే సార్.
అదే అంటే మామూలుగా జలుబు దగ్గు ఉండేటంటే జనరల్ నిమ్ము, జ్వరంతో ఉంటే అది ఇన్ఫెక్షన్ నిమోనియా అంటారు.
మోస్ట్లీ క్లైమేట్ వల్ల అంటారు. ఓకే. సో ఇది క్లైమేట్ వల్ల
వాళ్ళ అమ్మకు కూడా ఉంది నిమ్మ ఆల్రెడీ.
బై బర్త్ నుంచి.
ఈ జీన్స్ అంటారు, వాళ్ళ బాడీ అలాంటిది అని. నమస్తే, నేను డాక్టర్ ఏఆర్ రెడ్డి, చిన్నపిల్లల వైద్య నిపుణులు, Shweta multi speciality hospital, Tirupati. ఈరోజు ముఖ్యంగా మీకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి కారణము, అందరూ అలర్ట్ అయి ఉంటారు, కొత్త వైరస్ ఏదో ఒకటి ప్రవేశించింది అని చెప్పి దేశమంతా రాష్ట్రాలన్నీ కూడా ఒక రకమైన వణుకు మొదలైంది. మీడియా ద్వారా అయితేమి, మన పేపర్ల ద్వారా అయితేమి, సెల్ ఫోన్ల ద్వారా అందరూ కూడా న్యూస్ చూసేసి, నేను ఈరోజు చాలా ఫోన్ కాల్స్ కూడా రిసీవ్ చేసుకున్నాను మా పేషెంట్ దగ్గర నుంచి, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి. ఏంటి సార్ అదేదో కొత్త వైరస్ అనేది. యాక్చువల్గా ఎనీ వైరస్, అది ఏ వైరస్ అయినా కూడా కామన్ సిమ్టమ్సే ఉంటాయి. జలుబు, దగ్గు, జ్వరాలు, ఒళ్ళు నొప్పులు అలా. ప్లస్ అది కొంచెం ఎక్కువైతే మనకి నిమోనియా. నిమోనియా అంటే ఊపిరితిత్తులకి నెమ్ము రావడం అంట. ఈ వైరస్లో కొంచెం నిమోనియా ఎక్కువ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అంటే ఒక్కొక్క వైరస్కి ఒక్కొక్క భాగానికి అఫెక్షన్ ఉంటుంది. ఇప్పుడు మనం కండ్లకలంటే ఆ వైరస్ కండ్లకి, గవదలమ్మ అంటే ఆ వైరస్ గవదలమ్మకి అలా అఫెక్ట్ అయితే ఈ వైరస్ ఎక్కువగా లంగ్స్కి పాకి నిమోనియా వచ్చేదానికి కారణం ఉంది. దీన్ని హెచ్ఎంపివి వైరస్ అంటారు. H M P V human meta pneumo virus అనేది ఇది ఒక కొత్త వైరస్. అంటే రీసెంట్గా చైనాలో కనుక్కున్నారు. మన భారతదేశంలో కర్ణాటక ఇంకా కొన్ని ప్రాంతాల్లో కేసులు ట్రేస్ అయినాయి. ఇంకా పూర్తిగా దీని గురించి డాక్టర్లకు కానీ అందరికీ ఒక అవగాహన లేదు, ఏంటి ఇది అనేది. సో ఇంకా వన్ ఆర్ టూ డేస్లో దీనికి సంబంధించిన పరీక్షలు అయితేమి, వైద్యము అలాంటివన్నీ కూడా ఇంకా మీ ముందుకు వస్తాయి. అన్నీ నేను తెలియ వివరంగా తెలియజేస్తాను. ప్రస్తుతానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అన్నెసరిగా ఎవరితో అంటే వాళ్ళతో క్లోజ్గా ఉండకుండా, షేక్ హ్యాండ్స్ అట్లాంటి ఇవ్వకుండా, వాళ్ళ దగ్గరగా మాట్లాడకుండా ఉండడం మంచిది. వీలైతే మాస్క్ వేసుకుంటే ఇంకా చాలా మంచిది. బయట ఎక్కడైనా తిరిగి వచ్చినప్పుడు హ్యాండ్ వాష్ చేసుకొని పిల్లల్ని ఎత్తుకోవడము, ముద్దాడడం మంచిది. ఎందుకంటే ఈ వైరస్ ఇప్పటికున్న లక్షణాలను బట్టి చిన్నపిల్లలకి ఎక్కువగా వస్తుంది అనేది మనకి తెలుస్తుంది.
కరోనా వైరస్ అలాంటివన్నీ కూడా మనం అప్పుడు భయపడ్డాం, కానీ పిల్లలకి ఎలాంటి ప్రభావం లేదు. కానీ ఈ వైరస్ ప్రస్తుతానికి మాత్రం పిల్లలకి ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా చిన్నపిల్లల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని హ్యాండ్ హైజీన్ కానీ, మాస్కు, అన్నెసరీ విజిట్స్, పెళ్ళిళ్ళకి బయట తిరగకుండా చూసుకుంటే మంచిది. ఇది మీ ముందు జాగ్రత్త కోసం మీకు అందరికీ తెలియజేయడం.
అంటే ఆ వైరస్ అటాక్ అయింది అని చెప్పి మనం ట్రేస్ అవుట్ చేసుకోవడం అంటే మనకు ఆ సిమ్టమ్స్ ఏమైనా మీకు కొంచెం ఏమైనా ఐడియా ఉందా సార్?
అవును, అన్నీ వైరస్ జ్వరాలాగానే ఇది కూడా మొదలవుతుంది. కాకుండా త్వరగా ఒకటి రెండు రోజుల్లోనే న్యూమోనియా అంటే ఊపిరితిత్తులకు సంబంధించి సీరియస్ అయ్యేదానికి దీంట్లో అవకాశం ఉంటుంది. సార్ నిన్నే జ్వరము, ఈరోజు బాబు ఆయాసపడుతున్నాడు సార్ అనే లక్షణాలు దీంట్లో ఉంటాయి. దాన్ని జాగ్రత్తగా డాక్టర్ గమనించి గుర్తించి పరీక్ష పంపించగలిగితే ముందుగానే దీన్ని ట్రీట్మెంట్ ఇచ్చి ఎలాంటి ప్రమాదం లేకుండా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి ప్రజలు జలుబు, దగ్గు, జ్వరాలు ఉండి ఆయాసపడుతుండి కొంత ర్యాపిడ్గా ఇంప్రూవ్ అవుతుంది అనుకుంటే ఇమీడియట్గా వచ్చి కానీ డాక్టర్ని కానీ కలిస్తే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా అడ్వైస్.
అంటే తల్లిదండ్రులు ఇప్పుడు ఆ, అది మనకు రాకూడదు అనే మూమెంట్కి అంటే తల్లిదండ్రులు మీరు ఏమి సజెస్ట్ చేయాలి?
అది చెప్పాను కదా, ఏ పర్సనల్ హైజీన్ అంటారు, హ్యాండ్ వాష్ ఒకటి మెయింటైన్ చేయడం, బయట ఎక్కడంటే అక్కడ అన్నెసరీగా పార్కుల్లో, పెళ్ళిళ్ళు, యాక్టివిటీ అనే కార్యక్రమాల్లోకి ఇన్వాల్వ్ కాకుండా చూసుకోవడము, తర్వాత పిల్లల్ని దగ్గరగా బాగలేని పిల్లలతో కలవకుండా చూసుకొని ముద్దులు అట్టాటి తక్కువగా పెట్టుకుంటూ కొంచెం కేర్ ఇవ్వడం కానీ చేసుకున్నారంటే మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు.
ఉమ్.
ఓకే.